మంగళగౌరి వ్రత కథ. పూర్వం ధర్మపాలుడు అనే వైశ్యుడు ఉండేవాడు. చాలా ధనవంతుడు. ఎన్ని పూజలు చేసినా దాన ధర్మాలు చేసినా పిల్లలు పుట్టలేదు. ఒకరోజు ఒక సాధువు వీరి ఇంటికి వస్తాడు. పుత్రులు లేని ఇంట్లో భిక్ష తీసుకోను అని చెప్పి వెళ్ళిపోబోతుంటే ధర్మపాలుడు అతని భార్య పరిష్కారం అడుగగా శివుని కోసం తపస్సు చేయమంటాడు. ఆ దంపతులు చేసిన తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన పుత్రుడు పుడతాడని, ఊరు బయట గుడి దగ్గర ఉన్న మామిడి చెట్టుకి ఒకే ఒక్క మామిడి పండు ఉంటుంది, దానిని తెచ్చి మీ ఆవిడకి ఇవ్వు అని చెప్పి పరమేశ్వరుడు అదృశ్యమవుతాడు. అలాగే అని ధర్మపాలుడు చెట్టు వద్దకు వెళ్ళి అత్యాశతో చెట్టుకు ఉన్న మామిడి పండ్లన్నీ తీసుకుని మూట కట్టుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి మూట విప్పగా ఒక్క పండు ఉంటుంది. అదే ప్రాప్తమని వాళ్ళ ఆవిడకి ఇస్తాడు. మామిడి పండు తిన్న కొంతకాలంలోనే పుత్రుడికి జన్మనిచ్చింది. అతనికి వారదత్తుడు అని నామకరణం చేసి పెంచి పెద్ద చేస్తారు. ఒకరోజు తల్లి బాధపడటం చూసిన వారదత్తుడు ఎందుకు బాధపడుతున్నావు అని తల్లిని అడుగుతాడు. నీ కోసం యమభటులు వస్తారని విషయం అంతా వివరిస్తుంది. అప్పుడు వారదత్తుడు నేను మేనమామతో కలిసి ఒకసారి కాశీయాత్రకు వెళ్ళి వస్తాను అని తల్లికి చెప్పి బయలుదేరతాడు. వారదత్తుడు అతని మేనమామ మార్గమధ్యలో ప్రతిష్టా నగరంకు చేరుకుని ఒక పూల తోటలో బస చేస్తారు. ఆ పూల తోటలో సుశీల అను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకుంటూ ఆట మధ్యలో తగువు వచ్చి విధవ అని ఒకరినొకరు అనుకుంటారు. అందుకు ఆ సుశీల తన ఇంట్లో తన తల్లి మంగళగౌరి వ్రతం చేసి తనకు వాయనం ఇస్తుందని, ఆ వ్రతము వలన తనకు వైధవ్యం రాదు అని చెప్తుంది. ఈ విషయం విన్న మేనమామ తన మేలడు మేనల్లుడిని ఈ రాజకుమారికి ఇచ్చి పెళ్లి చేస్తే బ్రతుకుతాడు అని భావించి రాజుగారితో మంతనాలు జరిపి సుశీలకిచ్చి వివాహం చేస్తాడు. వివాహం జరిగిన రోజు సుశీల మంగళగౌరి వ్రతం పూజ చేసెను. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండం ఉంది. ఆ పామును పట్టి నీ తల్లి వాయనం ఇచ్చిన మట్టి కుండలో మూట కట్టమని చెప్పెను. సుశీల ఉలిక్కిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పము కనిపించింది. సుశీల ధైర్యం వీడక నిద్రపోతున్న తన భర్త తొడ ఎక్కి అటక మీద ఉన్న కుండను దింపి ఆ సర్పమును కుండలో బంధించి వస్త్రముతో మూట కట్టి నిద్రించెను. తెల్లవారక ముందే వారదత్తుని మేనమామ నిద్రలేపి కాశీకి తీసుకుని వెళ్తాడు. సుశీల నిద్రలేచి చూసి తన భర్త కనపడట్లేదనే విషయాన్ని తన తల్లిదండ్రులకి చెప్పింది. సర్పమును ఉంచిన కుండను తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారం కనిపించెను. సంవత్సరం గడిచిపోయింది. తన తల్లిదండ్రులు తనకు మరొక వివాహం చేద్దామనుకున్నారని తెలిసి ఆ వివాహాన్ని తిరస్కరించి తన భర్త కోసం ఎదురు చూస్తాను అని చెప్పి మంగళగౌరి పూజ చేస్తూ వచ్చే పోయే బాటసారులకు అన్నదానం చేస్తూ తాంబూలం ఇస్తూ తన జీవితాన్ని గడుపుతుంది.
తరువాత సంవత్సరం కాశీ దర్శనం ముగించుకుని తన మేనమామతో కలిసి వస్తూ సుశీల ఉండే ఊరిలో బస చేస్తారు. ఆ రాత్రి వారదత్తుని స్వప్నంలో మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్లు కనిపించెను. ఈ స్వప్నమును తన మేనమామతో తెలుపగా మంగళగౌరీదేవి మహిమచే అపమృత్యు దోషం పోయిందని గ్రహించారు. మరుసటి రోజు అక్కడ జరుగు అన్నదాన సత్రంలో వారదత్తుని చూసి గుర్తుపట్టిన సుశీల తన భర్త ఇతనేనని తన తల్లిదండ్రులకు తెలిపి తన దగ్గర వదిలిన వారదత్తుని ఉంగరాన్ని చూపింది. వారు వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి వారితో సుశీలను పంపించారు. పుట్టింట శ్రావణ మంగళగౌరీ వ్రతం ఆచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలకు కళ్ళు కనిపించట్లేదని తెలిసి తనతో తెచ్చిన కాటుకను వారి కళ్ళకు పెట్టగా వారికి చూపు వచ్చెను. మంగళగౌరీ వ్రత మహిమ వలన ఇదంతా జరిగిందని గ్రహించి సుశీల వారదత్తులిద్దరూ బ్రతికి ఉన్నంతకాలం శ్రావణ మంగళగౌరీ వ్రతం ఆచరించుచు సుఖంగా ఉన్నారు. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచినవని తెలిసి బంధుమిత్రులందరూ మంగళగౌరీ వ్రతం చేస్తూ ఆనందంగా ఉండిరి. ఈ కథ విన్న అందరూ మంగళగౌరీ వ్రతం ఆచరించి సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.